Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా చాలా టేస్టీగా గ్రీన్ కిస్మిస్తో పుల్ల పుల్లగా టేస్టీగా పికిల్ తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా గ్రీన్ కిస్మిస్తో పికిల్ తయారు చేసుకోవడానికి ఇక్కడ పుల్లగా ఉండే కిస్మిస్ తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని కిస్మిస్ని వేసుకుని కొద్దిసేపు ఉంచిన తర్వాత మంచినీళ్ళు పోసి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ని మళ్ళీ వాటర్ పోసుకుని కడిగిన తర్వాత విడదీసుకుని కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకుని తడి ఆరిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ దాకా మెంతులు జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవు పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నూనె పోసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఒక రోజంతా కూడా ఊరిన తర్వాత తిన్నట్టయితే పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే కిస్మిస్ పికిల్ రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.